స్లోగన్స్ ఇయ్యరా ఏం వకీల్ సాబ్? జై జై పెరక, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, సంజయ్ కుమార్ నాయకత్వం, సంజయ్ కుమార్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై పెరిక,
జై జై పెరిక.
జై పెరిక, జై పెరిక, జై పెరిక,
జై జై పెరిక, జై జై పెరిక, జై జై పెరిక.
ముద్రేణ వీరయ్య గారి నాయకత్వం, ముద్రేణ వీరయ్య గారి నాయకత్వం, రాష్ట్ర విభాగ వికలాంగుల విభాగం చైర్మన్ ముద్రేణ వీరయ్య గారి నాయకత్వం, ముద్రేణ వీరయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓకే,
పట్టుకోలేవు, మొత్తం పోతుంది.
ఇట్లా పట్టుకోలేవు.
మీరు ఒకరు తీసుకోండి, మీరు ఎవరు వచ్చింది ఏంటనేది.
జై జై పెరిక, జై జై పెరిక.
డైరెక్టర్
మంచిగా
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
ఐక్యత,
జై పెరిక, జై జై.
జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈనాడు మా పెరక కుల ముద్దుబిడ్డ, మా రాష్ట్ర వికలాంగుల చైర్మన్ శ్రీ ముత్తినేని వీరన్న గారు వారి ఆదేశాల అనుసారం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర బీసీ కార్పొరేషన్ పెరక సంఘ కార్పొరేషన్కి యాభై కోట్లు మంజూరు చేసిన సందర్భంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ రాష్ట్రంలో పెరికులం అంటే ఏనాడు కనివిని ఎరగని రీతిలో ఈ రోజున యాభై కోట్ల బడ్జెట్ను బీసీ కార్పొరేషన్ పెరక కార్పొరేషన్ కేటాయించిన అటువంటి ఒక ఘనత ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఈ సందర్భంగా మా కులం వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలకు కానీ సంబంధించిన మంత్రులకు కానీ ఏం చేసినా కూడా వారి రుణం ఏనాడు కూడా తీర్చుకోలేమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము కొన్ని దశాబ్ద కాలంగా ఏనాడు కూడా మాకు ఎన్నడూ కృషి చేయని విధంగా ఈ రోజున రాష్ట్ర పెరక సంఘంకు కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. అందులో భాగంగా ఈరోజు యాభై కోట్ల నిధులను కేటాయించారు. దానికి అన్న ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా పెరికుల వెంట ఉండు ఉంటూ మా మంచి చెడులను మా బా మా మంచి చెడులను చూసుకుంటూ మా ఏ ఏమున్నప్పటికీ ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ముందుకు తీసుకుంటూ తీసుకపోతూ మాకు తోడ్పడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఆనాడు రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మన Jagtial R and B minister Jeevan Reddy గారు కూడా మా పెరక సంఘానికి ఎన్నో విధాలుగా కృషి చేసినటువంటి గణనీయుడు మానీయుడు జీవన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ప్రతి విలేజ్కి కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఎంతో కొంత కృషి చేసిన మహనీయుడు గణనీయుడు జీవన్ రెడ్డి గారు. అట్లాగే తర్వాత కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రతి విలేజ్కి తన వంతుగా సాయం కూడా చేసినారు. అందులో భాగంగా ప్రతి జగిత్యాల నియోజకవర్గానికి రెండు వేల ఎనిమిదిలో మాత్రం మాకు వైఎస్ రెడ్డి రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు జీవన్ రెడ్డి గారు చేసిన ఒక మేలు మాత్రం మేము ఎన్నటికీ మర్చిపోము. ఇప్పటికి కూడా మున్ముందు మా పెరికులు అంటే ఇంతకుముందు ఎవరికి తెలియకపోతుండే, ఈరోజు అలాంటిది రాష్ట్రంలోని దేశంలోని నలుమూలల ఎవరు అని పెరికులు అంటే ఏంటిదో వాళ్ళ ఐక్యత ఏంటిదో అనేది తెలిసేటట్టు చేసినటువంటి గణనీయుడు మా ముత్తినేని వీరన్న. ముత్తినేని వీరన్నకు మా రాష్ట్ర కుల పెరిక బంధువులు అందరం వాళ్ళకి శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఏ ఘనత ఈరోజు మా వీరన్న గారు చేయడం జరిగింది. వారికి మా కుల సంఘం తరఫున జగిత్యాల జిల్లా అధ్యక్షులు, నా జిల్లా తరఫున జిల్లా అధ్యక్షుల తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక మునుముందు కూడా వీరు భవిష్యత్తులో మంచి పదవులు ఆశించాలి, మా పెరుగుల అభ్యున్నత కోసం అభివృద్ధి కోసం పాటుపడాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కళ్ళకు ఈ ఈ విషయం మా రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఈ విధంగా పాలాభిషేకం చేసి వారికి వీరన్న గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలని చేస్తున్నాను. దానికి అలాగే మునుముందు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా మా కులానికి ఎంతో కృషి చేసినారు, తోడ్పడినారు. అలాగే ఎమ్మెల్యే సంజయ్ సార్ కూడా మాకు మా వెనుక ఉండి మాకు మా కులానికి బలోపేతానికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కుల బంధువులకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
పెరికకుల కార్పొరేషన్ కు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లు అన్ని అన్ని సంఘాలకు ఇస్తున్నారు. అట్లాగే మా సంఘానికి కూడా ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఇంత పెద్ద ప్యాకేజీ ఏ కులానికి కూడా ఇవ్వలేదు. వారికి మా కులం రాష్ట్ర కులం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే జగిత్యాల విషయానికి వస్తే మాకు చాలా ఎమ్మెల్సీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ప్రతి గ్రామంలో సంఘభవనాలు కట్టుకోవడం జరిగింది. అట్లాగే ముందు ముందు కూడా మా జిల్లా సంఘానికి కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఒక ఎకరం జాగా కేటాయించడం జరిగింది. దాన్ని మొన్ననే మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడినారు. అది తప్పకుండా అన్ని సంఘాలకు అరవై రెండు సంఘాలకు ఇస్తామని కలెక్టర్ గారితో మాట తీసుకుంది. దాంట్లో భాగంగా మాకు కూడా ఎకరం జాగా ఇస్తున్నందుకు వారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే ముత్తినేని వీరన్న గారు రావడంతోనే మాకు ఇంత పెద్ద ఎసెట్ తీసుకురావడం వారికి తీసుకురావడం వారికి చాలా మా మా కులం అంతా రుణపడి ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం.
పాలాభిషేకం జరగడంతో పాటు రాష్ట్ర శాసనసభ మొన్నటి శాసనసభ సమావేశాలలో అన్ని బీసీ సంఘాలకు పెట్టినట్టు కాకుండా పెరక కార్పొరేషన్ను ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఇంత గతంలో కూడా ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ చేసినా, ఏ ప్రభుత్వాలకు ఎన్ని చేసినా ఇప్పటివరకు రిప్రజెంటేషన్ ఎన్ని చేసినా కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముత్తినేని వీరయ్య గారి అధ్యక్షతలో కార్పొరేషన్ కొరకు ప్రయత్నం చేసి వారు సక్సెస్ అయ్యారు. మరి పెరకకుల కార్పొరేషన్ ఎట్లా సక్సెస్ అయ్యారు, ఆ ఏదైతే నిధులు ఇస్తున్నారో నిధులు సద్వినియోగంగా ఖర్చు చేసి చేసే విధంగా అన్ని హక్కులు అన్ని హక్కులు కూడా మా పెరక కులానికి కల్పించాలి. మరి ఈ ఈ సందర్భంగా మేము మొదటిగా జగిత్యాల జిల్లా నుంచి మా ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున మేము పాలాభిషేకం చేస్తున్నాం. మరి ఇట్లాంటివి కూడా మా జిల్లా సంఘ జిల్లాల నుంచి రేపటి నుంచి వర్షాకాలం కారణంతో ఆగిపోయినాయి. అన్ని జిల్లాలను కూడా పాలాభిషేకాలు చేస్తారు. మరి వీటన్నిటికీ కూడా తోడ్పడి మా కులానికి సంబంధించినటువంటి ఎటువంటి ఆప మంచి చెడులన్నీ కూడా చూసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి, మరి ప్రత్యేకంగా మా ముత్తినేని వీరయ్య గారికి పెరకకుల మన వికలాంగుల విభాగం చైర్మన్గా బాధ్యతలు మొన్ననే పదిహేను రోజుల నుంచి తీసుకున్నారు. ఆ వారికి ప్రత్యేక.